జై శ్రీ రాధేకృష్ణ. ప్రియమైన సోదరులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్దాం. ఈ ప్రపంచంలో భగవాన్ శ్రీకృష్ణుని దృష్టిలో అతి పెద్ద పుణ్యమేది? అతి ఘోరమైన పాపమేది? అత్యంత శ్రేష్ఠమైన సేవ ఏది? మరియు అతి గొప్ప తీర్థమేది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ కథను చివరి వరకు ఓపిగ్గా వినండి. మీ హృదయంలో భక్తిభావం నింపుకుంటూ కామెంట్లో జై శ్రీ రాధేకృష్ణ అని తప్పక రాయండి. రండి, ఈ ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిద్దాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు 100% పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి 8519906851. సోదరులారా, మనం భగవంతుడిని ఎప్పుడు గుర్తుచేసుకుంటాం? మనకు ఏదైనా కోరిక ఉన్నప్పుడు లేదా కష్టాల్లో చిక్కుకున్నప్పుడు మాత్రమే కదా. ఆరోగ్యం బాగోలేనప్పుడు, ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు, డబ్బు సమస్యలు తలెత్తినప్పుడు, ఉద్యోగం పోయినప్పుడు అప్పుడే మనం భగవంతుడి వైపు చూస్తాం. అలాంటి సమయాల్లో మనం ఆయన ముందు ప్రార్థనల వర్షం కురిపిస్తాం. ఓ భగవాన్, నీవు నా కోరిక నెరవేరిస్తే నీకు ఇది చేస్తాను, అది ఇస్తాను అని సందేశాలు చేస్తాం. కాని నిజంగా భగవంతుడికి మన నుండి ఈ భౌతిక వస్తువులు కావాలా? ఆయనకు మన స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే కావాలి. మన హృదయంలో ఆయన పట్ల నిజమైన భక్తి, అనురాగముండాలని ఆయన కోరుకుంటాడు. భగవంతుడితో సందేశాలు చేయడం మానేయండి. ఆయన ఈ భౌతిక ప్రపంచంలో ఏదీ కోరుకోడు. ఆయనకు కావలసింది కేవలం మన నిష్కల్మషమైన ప్రేమ. మనం ఆయనను హృదయపూర్వకంగా ప్రేమించాలని, ఆయనతో ఆత్మీయ బంధం పెంచుకోవాలని ఆయన ఆశిస్తాడు. మన లోపల భగవంతుడిని చేరుకోవాలనే తపన, ఆవేశం జనించాలి. ఈ భావన మన జీవితంలో స్థిరంగా నాటుకుంటే ఆయన ఆనందాన్ని మనం పొందగలం. భగవంతుడిని సంతోషపెట్టడానికి ఇదే అతి శ్రేష్ఠమైన మార్గం. ఆయన మన తల్లిదండ్రులు, మన నిజమైన ప్రియమైనవారు, మన సత్యమైన స్నేహితుడు. అలాంటి ఆప్తుల పట్ల మన ప్రేమ ఎలా ఉంటుందో అలాగే ఆయన కూడా మన నుండి అలాంటి ప్రేమనే ఆశిస్తాడు. ఆ ప్రేమ ఒక అద్భుతమైన భాష. అది మన హృదయం నుండి నేరుగా ఇతరుల హృదయాలకు చేరుతుంది. ఈ ప్రేమను భగవంతుడికి ఎలా చూపించగలం? ధ్యానం ఒక అద్భుతమైన మార్గం. ధ్యానం మన ఆత్మను ఆయన ప్రేమతో మళ్లీ కలపడానికి సహాయపడుతుంది. ధ్యానంలో కూర్చోవడమంటే మనం భగవంతుడిని ప్రేమిస్తున్నామని, ఆయనను కలవాలని ఆరాటపడుతున్నామని సంకేతం. కాని కేవలం కూర్చోవడం సరిపోదు.
ప్రతిరోజూ ఉత్సాహంతో, తపనతో ధ్యానంలో కూర్చుంటే భగవంతుడు మన ఆరాటాన్ని చూస్తాడు. సంతులు, మహాత్ములు ప్రతిరోజూ 2.5 గంటలు, అంటే రోజులో 10వ వంతు ధ్యానానికి కేటాయించమని సలహా ఇస్తారు. నిజమైన భక్తితో ధ్యానం చేస్తే భగవంతుని కరుణ, సహాయం తప్పక లభిస్తాయి. అప్పుడు మనం మన లక్ష్యాన్ని వేగంగా చేరుకుంటాం. భగవంతుని పట్ల ప్రేమ చూపించడానికి మరో మార్గం నిష్కామ సేవ. ఈ సృష్టి మొత్తం భగవంతుని సంతానం. మనం ఆయన సంతానానికి సేవ చేస్తే అది ఆయనకు సేవ చేసినట్లే. తల్లిదండ్రులు తమ పిల్లలకు సహాయం చేసేవారిని చూసి సంతోషిస్తారు కదా? అలాగే మనం ఆయన సంతానానికి ఏ విధంగా సహాయం చేసినా భగవంతుడు ఆనందిస్తాడు. మానవుడు చేయగల అతి గొప్ప కార్యం ఇతరుల సేవ. ఇదే ఆయన ఆశ. ఈ సేవ వల్ల మన జీవితంలో సంతోషం నిండిపోతుంది. ఇతరుల జీవితాలు కూడా సుఖశాంతులతో నిండిపోతాయి. ముఖ్యంగా భగవంతుడు మన నుండి కోరుకున్నది మనం చేస్తున్నామనే తృప్తి మనకు లభిస్తుంది. సోదరులారా, ఈ ప్రపంచంలో అతి గొప్ప తీర్థమేది? అది గోమాత చరణాలు, తల్లిదండ్రుల చరణాలు. ఈ రెండిటిలోనూ సమస్త తీర్థాలు నిక్షిప్తమై ఉన్నాయి. భారతదేశంలో గోవును తల్లిగా భావిస్తారు, ఆమెను పూజిస్తారు. మొదటి రొట్టె గోమాతకు పెడతారు. ధర్మంలో కూడా గోవును ఒక రూపంగా చిత్రీకరించారు. భగవాన్ శ్రీకృష్ణుడు స్వయంగా గోవుల సేవ చేశాడు. ఆయన నివాసం గోలోకంలోనే అని చెబుతారు. ప్రతి కోరికను నెరవేర్చే కామధేను కూడా గోవే. గోమాతకు ఇంత ప్రాముఖ్యత ఇవ్వడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. కాని ఎప్పుడైనా ఆలోచించారా, గోవును ఎందుకు తల్లిగా పిలుస్తారు? ఇతర బంధాలతో ఎందుకు జోడించలేదు? కొన్నిసార్లు నవజాత శిశువులకు తల్లి పాలు అందుబాటులో ఉండవు. అలాంటప్పుడు గోమాత పాలు ఇస్తారు. గోపాలంలో 16 రకాల ఖనిజాలు ఉన్నాయని చెబుతారు. ఆయుర్వేదం ప్రకారం తల్లి పాల తర్వాత శిశువుకు గోపాలమే అత్యంత పోషకమైనది. ఈ విధంగా గోమాత సహాయంతోనే శిశువు పెరుగుతుంది. అందుకే ఆమెకు తల్లి స్థానమిచ్చారు. శాస్త్రాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించినప్పుడు భూమిపై మొదట గోవునే పంపాడు. గోపాలం నవజాత శిశువుకు పోషణ ఇచ్చే ఏకైక ఆహారం. అంతేకాదు, గోవు మా అనే శబ్దం చేస్తుంది. అందుకే మా అనే పదం గోవు నుండే పుట్టిందని నమ్ముతారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గోమాతను పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరతాయి. ఇంట్లో సుఖసంపదలు చేకూరతాయి. గోవు ఉన్న ఇంట్లో ఎల్లప్పుడూ శాంతి నెలకొంటుంది. గోమాత సేవ అత్యంత శ్రేష్ఠమైన కార్యంగా పరిగణిస్తారు. రోజూ మొదటి రొట్టె గోవుకు పెడితే అపారమైన సుఖసంపదలు లభిస్తాయి. సమస్త దేవతల కృప కలుగుతుంది.
భవిష్య పురాణం ప్రకారం గోమాత కొమ్ములలో త్రిలోకాల దేవతలు నివసిస్తారు. ఆమె ఆవుపేడలో లక్ష్మీదేవి, గోమూత్రంలో భవానీ, ఆమె గండ్రాకుల శబ్దంలో ప్రజాపతి, ఆమె పొదుగులో సముద్రం నివసిస్తాయి. ఉదయం స్నానం చేసి గోమాతను తాకితే పాపాల నుండి విముక్తి లభిస్తుందని చెబుతారు. సనాతన ధర్మంలో గోమాతను కేవలం పాలు ఇచ్చే జంతువుగా కాక దేవతల ప్రతినిధిగా భావిస్తారు. గోమాత పాదాలకు తాకే మట్టిని నీటిలో కలిపి నుదుటన తిలకంగా ధరిస్తే తీర్థస్నానం చేసిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఒకసారి దిలీపుడనే రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో తన గురువైన వశిష్ఠుని వద్దకు వెళ్ళాడు. గురువు ఇలా అన్నాడు, నీవు ఒక అపరాధం చేశావు. అందుకే నీకు సంతానం కలగడంలేదు. నీవు ఒకసారి దేవతలకు సహాయం చేసి తిరిగి వస్తుండగా ఒక విశాలమైన వటవృక్షం కింద కామధేను విశ్రాంతి తీసుకుంటుండగా నీవు నీ విమానాన్ని ఆపి కిందకు దిగ ఆమెకు, ఇతర గోమాతలకు నమస్కరించలేదు. అనుకోకుండా ఈ తప్పు జరిగింది. గోవులను ఎక్కడ చూసినా వాటిని గౌరవించి కుడివైపు నడిచి నమస్కరించాలని గురువులు చెప్పారు. నీవు గో అపరాధం, గురు ఆజ్ఞను ఉల్లంఘించావు. అందుకే నీకు సంతానం కలగడంలేదు. దిలీపుడు గురువు వద్ద కన్నీళ్లతో వేడుకున్నాడు. గురువుగారు, దీనికి ఏదైనా పరిష్కారముందా? వశిష్ఠుడు ఇలా అన్నాడు, నీవు నందిని గోమాతను తీసుకెళ్ళి ఆమె సేవ చెయ్యి. ఆమె సంతోషిస్తే నీకు సంతానం లభిస్తుంది. నందిని కామధేను గోవు కూతురు. దిలీపుడు నందిని సేవలో తన జీవితాన్ని అర్పించాడు. ఆమె వెళితే అతను వెళ్ళేవాడు. ఆమె తిన్నప్పుడే అతను తినేవాడు. ఒకరోజు నందిని దిలీపుని పరీక్షించాలనుకుంది. అతను ప్రకృతి సౌందర్యాన్ని చూస్తుండగా నందిని ఒక గుహలోకి వెళ్ళింది. అక్కడ ఒక సింహం ఆమెను పట్టుకుంది. నందిని భయంతో అరిచి దిలీపుని సహాయం కోరింది. దిలీపుడు సింహంమీద బాణం ఎక్కుపెట్టాడు. కాని అతని చేయి స్తంభించిపోయింది. ఇదంతా నందిని గోమాత ఆట. గోమాత ఒక రూపం భగవతి దుర్గా. ఆమె దేవతలకు, దానవులకు, మానవులకు శక్తినిచ్చేది. శివుని పరాశక్తి కూడా ఆమెనే. దిలీపుడు గట్టిగా అరిచాడు, నా గురువు గోమాతను వదిలేయ్, నన్ను తిను. నాకు దుంహకం లేదు. సింహం ఇలా అన్నది, నీవు రాజువి, నన్ను గోవును తిననివ్వు. వశిష్ఠునికి వేల గోవులు ఇవ్వు. ఈ మూర్ఖత్వమెందుకు? దిలీపుడు, లేదు, గోమాతను వదిలి నన్ను తిను అన్నాడు. అప్పుడు నందిని ఇలా అన్నది, రాజా, నేను నిన్ను పరీక్షించాను. నీవు నాకు సంతోషం కలిగించావు. గోమాత తన సమస్త వైభవాన్ని దిలీపునికి చూపించింది. అతను, నాకు సంతానం కావాలి అని అడిగాడు. ఆమె కృపతో అతనికి రఘు అనే పుత్రుడు జన్మించాడు. ఆ రఘు వంశంలోనే శ్రీరాముడు అవతరించాడు. సోదరులారా, గోమాత సేవను ఎల్లప్పుడూ చేయాలి. ఆమెను ఎన్నటికీ అవమానించకూడదు.
మన ఇంటి వద్దకు గోమాత వస్తే రొట్టె తప్పక ఇవ్వాలి. ఆమె మన ఇంటికి తీసుకోవడానికి వస్తుంది. అలాగే తల్లిదండ్రుల సేవ కూడా సమస్త తీర్థాలతో సమానం. ఆ సేవ వల్ల సంతానం యశస్సు, కీర్తి, పుణ్యం పొందుతుంది. గంగస్నానం, ఆలయ దర్శనం, తీర్థయాత్రలు చేయలేకపోతే తల్లిదండ్రులను శ్రద్ధగా సేవిస్తే అదే గంగస్నాన ఫలం లభిస్తుంది. అందుకే ఎవరూ తల్లిదండ్రుల సేవ నుండి విముఖులు కాకూడదు. వారిని అవమానించకూడదు. వారి ఆదేశాలను పాటించాలి. వృద్ధులైన, రోగగ్రస్తులైన తల్లిదండ్రులను సేవించనివారు నరకానికి వెళతారు. వారు సర్పాలు, కుక్కలు, కీటకాల జన్మలలో ఎన్నో ఏళ్లు జన్మిస్తారు. తల్లిదండ్రుల సేవ సమస్త తీర్థాలకు, భగవంతుని భక్తికి, పూజలకు మించినది. వారిని నిందించకూడదు, ఎల్లప్పుడూ నమస్కరించాలి. తల్లిదండ్రులను గౌరవించేవారు, వారి చిన్నపాటి అవసరాలను జాగ్రత్తగా చూసేవారు అందరికీ ప్రియమైనవారు, దేవతల ఆశీస్సులు పొందుతారు. నీవు చారధామ్యాత్ర చేసినా తల్లిదండ్రుల సేవ చేయకపోతే అది వ్యర్థం. తల్లిదండ్రుల సేవ చేసినవాడు భగవంతుని సేవ చేసినట్లే. తల్లి చరణాలలో స్వర్గ సుఖముంది. స్వర్గం కావాలంటే తల్లి చరణాలలో వెతకాలి. తల్లిదండ్రులను బాధపెట్టే వ్యక్తి ఎట్టి పరిస్థితిలోనూ సుఖంగా ఉండలేడు. సుఖంగా జీవించాలంటే వారి సేవ తప్పనిసరి. మనిషిలో ఎప్పుడూ అహంకారం రాకూడదు. అహంకారి సరైన తప్పులను గుర్తించలేడు, మంచి చెడులను వేరు చేయలేడు. శ్రీరాముడు సమర్థుడైనా సామాన్యుడిలా ఇతరుల పట్ల సేవాభావం చూపాడు. అందుకే ఆయనను పురుషోత్తముడు అన్నారు. అహంకారాన్ని వదిలిన రోజు మనిషి గొప్పవాడు అవుతాడు. తల్లిదండ్రుల సేవ అతి పెద్ద పుణ్యం. వారు ఈ లోకంలో ప్రత్యక్ష దేవతలు. ఆ సేవే అతి గొప్ప భజన. నీవు భజన చేయకపోయినా, ఆలయానికి వెళ్ళకపోయినా, కథలు వినకపోయినా పర్వాలేదు. కాని తల్లిదండ్రుల సేవ చేయకపోతే అది సరికాదు. వారిని బాధపెట్టే వ్యక్తి జీవితంలో సుఖం పొందలేడు. తల్లిదండ్రుల కన్నీళ్లు రెండుసార్లు వస్తాయి. ఒకసారి కూతురు ఇంటిని వదిలి వెళ్ళినప్పుడు, రెండోసారి కొడుకు ముఖం తిప్పినప్పుడు. శ్రీరాముడు ఇలా అన్నాడు, తల్లిదండ్రుల మాట వినే కొడుకు భాగ్యవంతుడు. అలాంటి వ్యక్తి చేతిలో ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగు ఉంటాయి. తల్లిదండ్రులు తమ సంతానం కోసం ఎన్ని కష్టాలైనా సహిస్తారు. చలికాలంలో బిడ్డ మంచం తడిచినా తల్లి ఆ బిడ్డను పొడిగా ఉంచి తాను తడిలో పడుకుంటుంది. ఒక తల్లికి ఎంతమంది సంతానమున్నా వారిని పోషిస్తుంది. కాని వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు 10 మంది కొడుకులు కలిసి కూడా వారిని సుఖపెట్టలేరు.
తల్లిదండ్రులను విడగొట్టి తల్లిని ఒక కొడుకు వద్ద, తండ్రిని మరొక కొడుకు వద్ద ఉంచడం దారుణం. ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, స్త్రీ ఇల్లు. ఆమె ఇంటిని వైకుంఠంగా మార్చగలదు. తల్లి బిడ్డకు మొదటి గురువు. తల్లిదండ్రులు బిడ్డల ముందు అనుచితమైన మాటలు మాట్లాడకూడదు. వారికి మంచి సంస్కారాలు ఇవ్వాలి. తల్లిదండ్రుల సేవ చేయని వ్యక్తి ఎంత గొప్పవాడైనా సుఖం పొందలేడు. గణేశుడు తల్లిదండ్రుల పూజవల్లే సర్వపూజ్యుడు అయ్యాడు. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రుల నుండి దూరంగా ఉండడానికి ఇష్టపడతారు, వారి గురించి పట్టించుకోరు. ఇది వారిని ఎంతగా బాధిస్తుందో ఆలోచించండి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: స్త్రీ గౌరవాన్ని హరించడం అతి ఘోరమైన పాపం. స్త్రీ శక్తి అపారమైనది, ఆమెను పూజించాలి. స్త్రీని అవమానించడం సమస్త బ్రహ్మాండాన్ని నాశనం చేయడంతో సమానం. స్త్రీ తల్లిగా, భార్యగా, సోదరిగా మమత సముద్రం. ఆమెను గౌరవించడం మన కర్తవ్యం. ఆమెను బాధపెట్టే వ్యక్తి అనేక పాపాలకు భాగస్వామి అవుతాడు. మనుస్మృతి ఇలా చెబుతుంది: స్త్రీని గౌరవించని చోట దేవతలు నివసించరు. అక్కడ సమస్త కార్యాలు నిష్ఫలమవుతాయి. స్త్రీని అవమానించే, ఆమెను కష్టపెట్టే సమాజంలో అజ్ఞానులు, రాక్షస ప్రవృత్తులవారు నివసిస్తారు. అలాంటి పాపాలు చేసేవారు జన్మజన్మలకు శిక్షను అనుభవిస్తారు. ఏ ధర్మంలోనూ జీవహత్యకు అనుమతి లేదు. గర్భంలోని శిశువును, అది ఆడా మగా, చంపడం జహన్యమైన పాపం. మహాభారతంలో అశ్వత్థామ ఉత్తర గర్భంలోని శిశువును చంపేందుకు ప్రయత్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు స్వయంగా ఆ శిశువును రక్షించాడు. స్త్రీ శక్తి స్వరూపం. ఆమె గర్భం నుండి మహాపురుషులు, దైవశక్తులు జన్మిస్తాయి. అందుకే ఆమెను జగజ్జనని, సృష్టి నిర్మాతగా పిలుస్తారు. భ్రూణ హత్య అతి ఘోరమైన పాపం. దీని శిక్షగా నరకంలో అనేక జన్మలు కష్టాలు అనుభవించాలి. మహాభారతంలో అనేక పాపాలు జరిగినా అశ్వత్థామ చేసిన భ్రూణ హత్య పాపం అతి ఘోరం. అందుకే శ్రీకృష్ణుడు అతని మణిని లాగి శాపమిచ్చాడు. అశ్వత్థామకు మరణం లేకుండా శరీరంలో పుండ్లతో అసహ్యమైన జీవితం జీవించే శాపం లభించింది. ఈ శాపం భ్రూణ హత్య చేసేవారికి హెచ్చరిక. 21 గంటల 56 నిమిషాలు అశ్వత్థామ తప్పుచేసినా క్షమాపణ కోరలేదు. బదులుగా బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంపైకి మళ్లించాడు. ఈ పాపంలో ధైర్యం లేదు, కర్తవ్యం లేదు. అందుకే అతనికి శిక్ష అవసరం. అహంకారం మనిషిని వినాశం వైపు నడిపిస్తుంది, కాని సేవాభావం అనేక జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: వ్యర్థ చింతలు ఎందుకు? ఎవరు నిన్ను చంపగలరు? ఆత్మ అమరం. జరిగింది మంచిదే, జరుగుతున్నది మంచిదే, జరగబోయేది కూడా మంచిదే. నీవు ఏమీ తెచ్చుకోలేదు, ఏమీ తీసుకెళ్లవు. ఈ సత్యాన్ని గ్రహిస్తే నీవు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు.
కష్టాలు వచ్చినప్పుడు మనం తికమకపడతాం, కోపంతో నిర్ణయాలు తీసుకుంటాం. అలాంటి సమయాల్లో భగవద్గీత ఉపదేశాలు మన జీవితాన్ని మార్చగలవు. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేశాడు. ఈ ఉపదేశాలు కేవలం అర్జునునికి మాత్రమే కాదు, సమస్త మానవజాతికి. గీతలో శ్రీకృష్ణుడు మానవ శరీరాన్ని ఒక బట్టతో పోల్చాడు. ఆత్మ ప్రతి జన్మలో ఈ బట్టను మార్చుకుంటుంది. ఈ ఉపదేశం మనకు ఆత్మతో ప్రేమించడం నేర్పుతుంది, శరీరంతో కాదు. మనిషి లోపలి మనస్సును అర్థం చేసుకోవాలి. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: కోపం వల్ల భ్రమలు కలుగుతాయి, భ్రమలు బుద్ధిని నాశనం చేస్తాయి. కోపంలో మనిషి సరైన నిర్ణయాలు తీసుకోలేడు. అందుకే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కోపంలో తీసుకున్న నిర్ణయాలు గాయమైన నష్టాన్ని కలిగిస్తాయి. అలాగే మనిషి తన కర్మలను వదలలేడు. కర్మలను వదిలేస్తే మనిషి తన మార్గం నుండి తప్పిపోతాడు. గీతలో ఇలా చెప్పబడింది: జ్ఞానం, కర్మలను ఒకే విధంగా చూసే వ్యక్తి సరైన దృష్టి కలిగినవాడు. అజ్ఞాని తప్పుడు దృష్టితో చూస్తాడు. మనస్సును అదుపులో ఉంచనివారి మనస్సు శత్రువులా పనిచేస్తుంది. మనిషి ముందు తన గురించి తెలుసుకోవాలి. తన సామర్థ్యాలను, శక్తిని గుర్తించాలి. అప్పుడే ఆత్మజ్ఞానం లభిస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: స్వయంపై నమ్మకమున్నవారు తప్పక సఫలమవుతారు. కర్మల ఫలితం గురించి ఆలోచించకుండా కర్మలను చేస్తూ ఉండాలి. సుఖంలో ఎక్కువ సంతోషించకూడదు, దుఃఖంలో నిరాశపడకూడదు. మనస్సును స్థిరంగా ఉంచడమే యోగం. మనస్సుపై విజయం సాధించినవాడు భగవంతుని చేరుకుంటాడు. గీత ఉపదేశాలను హృదయపూర్వకంగా పాటిస్తే మనిషి తప్పక విజయవంతం అవుతాడు. గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు: సమస్త దేవతలు ఒకే భగవంతుని వివిధ రూపాలు. మనిషి తన ఆస్తిక్యం ప్రకారం వివిధ రూపాలలో భగవంతుని పూజిస్తాడు, కాని సత్యమొక్కటే, అన్నీ ఒకే భగవంతుని స్వరూపాలు. స్వచ్ఛమైన హృదయంతో భగవంతుని ఆరాధిస్తే సిద్ధి తప్పక లభిస్తుంది. ఇంద్రియాలను అదుపులో ఉంచి సుఖదుఃఖాలలో సమభావం కలిగి సమస్త ప్రాణుల హితం కోరే వ్యక్తికి భగవంతుని కృప ఎల్లప్పుడూ ఉంటుంది. గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఏ విషయంలోనూ అతిగా ఉండకూడదు. అది కడుపు చేదు కావచ్చు, తీపి కావచ్చు, సంతోషం కావచ్చు, దుఃఖం కావచ్చు, అతిగా ఉంటే నష్టమే. జీవితంలో సంతులనం చాలా ముఖ్యం. సంతులనం లేని వ్యక్తి సుఖంగా జీవించలేడు. స్వార్థపరులు, కేవలం తమ లాభం కోసం జీవించేవారు ఎన్నటికీ సుఖం పొందలేరు. స్వార్థం మనిషిని ఒంటరిగా చేస్తుంది. గీతలో ఇలా చెప్పబడింది: స్వార్థి అద్దంలో చెదిరిన ధూళిలా ఉంటాడు, తన నిజమైన రూపాన్ని చూడలేడు. అందుకే ఇతరుల గురించి ఆలోచించే వ్యక్తిగా మారాలి. అప్పుడే జీవితం సఫలమవుతుంది.
భగవంతుడు తన భక్తులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఈ సత్యాన్ని గ్రహిస్తే జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ సృష్టిని భగవంతుడే సృష్టించాడు. ఆయనే దీనిని నడిపిస్తున్నాడు. మనిషి కేవలం ఆయన చేతిలో ఒక కీలుబొమ్మ. అందుకే భవిష్యత్తు, వర్తమానం గురించి చింతించకూడదు. భగవంతుడు ప్రతి కష్టంలో మనకు తోడుగా ఉంటాడు. శ్రీరామునికి వనవాసం వచ్చినప్పుడు అతను దానిని స్వీకరించి రావణుని అత్యాచారాల నుండి మానవజాతిని విముక్తి చేశాడు. భగవంతుడు చేసేది ఎల్లప్పుడూ మంచికోసమే. గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు: ఎల్లప్పుడూ సత్యంలో నడిచేవారు, అతిగా సందేహించేవారు దుఃఖానికి గురవుతారు. సందేహం బలమైన సంబంధాలను కూడా నాశనం చేస్తుంది. జిజ్ఞాస ఒకటి, కాని అతిగా సందేహించడం దుఃఖానికి దారితీస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: చలం, కామం, లోభం, కోపం ఈ మూడు పాపానికి దారితీస్తాయి. జీవహత్య అతి ఘోరమైన పాపం. అనవసరంగా చెట్లను నరకడం కూడా పాపమే. మనిషి తన భావనతో కర్మ చేస్తాడు. అదే పాపంగా లేదా పుణ్యంగా మారుతుంది. ఎవరికైనా కష్టం కలిగించే కర్మ పాపం, ఎవరి హితం కోరే కర్మ పుణ్యం. కామం, లోభం, కోపం ఇవి సమస్త దుర్గుణాలకు మూలం. అర్జునుడు యుద్ధానికి భయపడినప్పుడు శ్రీకృష్ణుడు పాపం, పుణ్యం గురించి వివరించాడు. కర్తవ్యం నుండి తప్పుకోవడం, ఇతరుల గోప్యతను భంగం చేయడం పాపం. కర్తవ్యాన్ని నిష్ఠగా నిర్వహించడం పుణ్యం. హింస, దొంగతనం, అసత్యం, కఠినమైన మాటలు, నాస్తికత్వం ఇవన్నీ పాపకర్మలు. వీటిని మనసా, వాచా, కర్మనా వదిలేయాలి. శ్రీకృష్ణుడు అర్జునునికి ఇలా చెప్పాడు: ఒకే కర్మ పాపంగా, పుణ్యంగా ఎలా మారుతుంది? ఒక వ్యక్తి ఒక బలహీన వృద్ధుని ధనం దోచుకోవడానికి హత్య చేస్తే అది పాపం. కాని ఒక దుష్టుడు ఒక అసహాయ స్త్రీ గౌరవాన్ని హరిస్తుంటే ఆమెను రక్షించడానికి అతన్ని చంపితే అది పుణ్యం. కర్మ వెనుక ఉన్న భావన, ఉద్దేశ్యం ఆధారంగా అది పాపంగా లేదా పుణ్యంగా మారుతుంది. మనిషి భూమిపై చేసే మంచి, చెడు కర్మల లెక్క మరణానంతరం తీసుకోబడుతుంది. అందుకే ధర్మం, మర్యాద కోసం కోపం చూపినా అది పుణ్యమవుతుంది. ఆకలితో ఉన్నవారికి మనిషైనా జంతువైనా అన్నం పెట్టడం అతి పెద్ద పుణ్యం. నిరాశ్రయులకు ఆశ్రయం ఇవ్వడం రెండో అతి పెద్ద పుణ్యం. నీ దగ్గర ధనం, అన్నం లేకపోతే నీ స్వచ్ఛమైన మాటలతో, మధురమైన భాషతో ఇతరుల దుఃఖాన్ని సుఖంగా మార్చగలవు. ఒక రాజు ఉండేవాడు. అతను ప్రజల హితం కోసం నిరంతరం శ్రమించేవాడు. భగవద్భజనకు కూడా సమయం కేటాయించలేకపోయేవాడు. ఒకరోజు అతను అడవిలో తిరుగుతుండగా ఒక దేవుని దర్శనమైంది.
రాజు దేవునికి నమస్కరించి అతని చేతిలో ఒక పెద్ద పుస్తకం చూసి అడిగాడు, మహారాజ్, ఇది ఏమిటి? దేవుడు, ఇది భజన చేసేవారి ఖాతా అన్నాడు. రాజు నిరాశతో, అందులో నా పేరు ఉందా అని అడిగాడు. దేవుడు పుస్తకం తిరగేశాడు. కాని రాజు పేరులేదు. రాజు దుఃఖంతో, నా దౌర్భాగ్యం, నేను భజనకు సమయం కేటాయించలేకపోయాను అన్నాడు. కాని అతను ఆ దుఃఖాన్ని విడిచి మళ్లీ ప్రజల సేవలో నిమగ్నమయ్యాడు. కొన్ని రోజుల తర్వాత రాజుకు మళ్లీ ఆ దేవుడు కనిపించాడు. ఈసారి అతని చేతిలో ఒక చిన్న పుస్తకముంది. రాజు అడిగాడు, ఈ రోజు ఏ ఖాతా తెచ్చారు? దేవుడు, ఇందులో భగవంతునికి అత్యంత ప్రియమైనవారి పేర్లు ఉన్నాయి అన్నాడు. రాజు, వారు ఎంత భాగ్యవంతులు! వారు రాత్రింబవళ్లు భజనలో మునిగ ఉంటారు. నా రాజ్యంలో ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. దేవుడు పుస్తకం తెరిచాడు. మొదటి పేజీలో రాజు పేరే ఉంది. రాజు ఆశ్చర్యపోయి, నేను ఆలయానికి కూడా అరుదుగా వెళ్తాను, నా పేరు ఎలా అన్నాడు. దేవుడు ఇలా అన్నాడు, రాజా, నిష్కామంగా సేవ చేసేవారు, మోక్షలోభం విడిచి భగవంతుని సంతానానికి సేవ చేసేవారు ఆయనకు అత్యంత ప్రియం. నీవు ప్రజల సేవలో భగవంతుని పూజ చేస్తున్నావు. ఈ సేవ ఏ ఉపాసన కంటే గొప్పది. రాజు ఈ జ్ఞానంతో ఆనందించాడు. సోదరులారా, నిస్వార్థంగా సేవ చేసేవారిని భగవంతుడు ఎల్లప్పుడూ కాపాడతాడు. పరోపకారం అతి పెద్ద పుణ్యం. ఒక రాజు వద్ద ఒక రాజకుమారుడు సేవకుడిగా చేరాడు. అతను రాజును కలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కాని విఫలమయ్యాడు. ఒకరోజు రాజు వేటకు వెళ్లాడు. రాజకుమారుడు కూడా వెంట వెళ్లాడు. అడవిలో రాజు ఒంటరిగా ఉండగా రాజకుమారుడు అతని దగ్గరకు వచ్చాడు. రాజు, నీవు ఇంత బలహీనంగా ఎందుకు ఉన్నావు అని అడిగాడు. రాజకుమారుడు, నా కర్మదోషం. నేను సేవ చేసే రాజు నన్ను పట్టించుకోడు అన్నాడు. అతను ఇలా అన్నాడు, 6 విషయాలు మనిషిని తక్కువ చేస్తాయి: దుర్మార్గుల స్నేహం, కారణంలేని నవ్వు, స్త్రీతో వివాదం, అసజ్జన స్వామి సేవ, గాడిద సవారీ, భాషలేని విద్య. 5 విషయాలు జన్మతః నిర్ణయించబడతాయి: ఆయుష్షు, కర్మ, ధనం, విద్య, యశస్సు. రాజు ఈ మాటలకు ఆకర్షితుడై రాజకుమారుని సేవలో చేర్చుకున్నాడు. అతనికి గొప్ప వస్త్రాలు, ఆభరణాలు ఇచ్చాడు. ఒకరోజు రాజకుమారుడు ఒక దేవీ మందిరం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన స్త్రీ అతన్ని ఆకర్షించింది. ఆమె, ముందు కుండల్లో స్నానం చెయ్యి, తర్వాత నీవు చెప్పినట్లు చేస్తాను అన్నది. అతను కుండల్లో దూకగానే తన నగరంలోకి చేరుకున్నాడు. అతను రాజుకు ఈ విషయం చెప్పాడు. రాజు, ఈ అద్భుతాన్ని నాకు చూపించు అన్నాడు. వారు మందిరానికి వెళ్లారు. అక్కడ ఆ స్త్రీ రాజును చూసి, నీవు చెప్పినట్లు చేస్తాను అన్నది. రాజు, నా సేవకుడితో వివాహం చేసుకో అన్నాడు.
ఆ స్త్రీ ఒప్పుకోలేదు. కాని రాజు తన వాగ్దానాన్ని నిలబెట్టమన్నాడు. చివరకు ఆ వివాహం జరిగింది. అప్పుడు ఒక సాధువు వచ్చి, రాజా, నీవు చేసిన ఉపకారం గొప్పదా, సేవకుడిదా అని అడిగాడు. రాజు, సేవకుడిది గొప్పది. ఉపకారం చేయడం నా ధర్మం, కాని సేవకుడు తన ధర్మం కాకపోయినా ఉపకారం చేశాడు అన్నాడు. ఒకసారి శ్రీరామ దర్బారులో హనుమంతుడు రాముని సేవలో లీనమై ఉండగా గురు వశిష్ఠుడు వచ్చాడు. అందరూ నమస్కరించారు. కాని హనుమంతుడు గమనించలేదు. వశిష్ఠుడు, గురువును అవమానించినవాడికి ఏ శిక్ష అని అడిగాడు. రాముడు, మీరే చెప్పండి అన్నాడు. వశిష్ఠుడు, మరణదండన అన్నాడు. రాముడు సమ్మతించాడు. వశిష్ఠుడు, అపరాధి హనుమంతుడు అన్నాడు. రాముడు, సరయూ నది తీరంలో రేపు నేను హనుమంతునికి మరణదండన ఇస్తాను అని ప్రకటించాడు. హనుమంతుడు ఇంటికి వెళ్ళాడు. అతని దుఃఖాన్ని చూసిన అంజనీదేవి కారణం అడిగింది. హనుమంతుడు, నేను అనుకోకుండా గురువును అవమానించాను. రాముడు నాకు మరణదండన ఇస్తాడు అన్నాడు. అంజనీదేవి, నీవు రామనామ జపం చేస్తే ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. శివుని నుండి నేను రామనామ మంత్రం పొందాను, నీకు జన్మతః ఇచ్చాను. సరయూ తీరంలో రామనామ జపం చేయి అన్నది. హనుమంతుడు సరయూ తీరంలో రామనామ జపం మొదలుపెట్టాడు. సాయంకాలం రాముడు దర్బారుతో సరయూ తీరానికి వచ్చాడు. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. రాముడు తన అమోఘ బాణాలను ప్రయోగించాడు. కాని హనుమంతునిపై ఎటువంటి ప్రభావం చూపలేదు. వశిష్ఠుడు, రాముడు, హనుమంతుడు రామనామ జపంలో లీనమై ఉన్నాడు. ఆ మంత్రశక్తి ముందు నీ బాణాలు నిస్సహాయం అన్నాడు. రాముడు ఆశ్చర్యపోయి, గురువుగారు, ఇది ఏమిటి అని అడిగాడు. వశిష్ఠుడు ఇలా అన్నాడు, రామా, నీ నామం నీకంటే గొప్పది. హనుమంతుడు నీ నామ జపంతో నిన్ను జయించాడు. ఇది నీ భక్తి శక్తి యొక్క విజయం. రాముడు హనుమంతుని వద్దకు వెళ్ళి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. హనుమా, నీ భక్తి నన్ను గెలిచింది. నీవు నా అత్యంత ప్రియమైన భక్తుడివి అన్నాడు. హనుమంతుడు కన్నీళ్లతో, ప్రభూ, నీ కృపవల్లే ఇది సాధ్యమైంది. నీ నామం నా జీవితాన్ని రక్షించింది అన్నాడు. ఈ సంఘటన రామభక్తిలో నామ జపం యొక్క శక్తిని చాటింది. సోదరులారా, భగవంతుని నామస్మరణ అత్యంత శక్తివంతమైన సాధనం. ఇది మనలను అన్ని కష్టాల నుండి రక్షిస్తుంది, ఆయన కృపను పొందేలా చేస్తుంది.
ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠ్యమేమిటి? భగవంతుని పట్ల స్వచ్ఛమైన భక్తి, నిష్కామ సేవ, తల్లిదండ్రుల సేవ, గోమాత సేవ, ఇవన్నీ జీవితంలో అతి గొప్ప పుణ్యకార్యాలు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. మనం మన కర్తవ్యాన్ని నిష్ఠగా నిర్వహిస్తూ భగవంతుని నామస్మరణతో జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. సోదరులారా, ఈ ప్రపంచంలో అతి గొప్ప పుణ్యమేది? అది నిస్వార్థ సేవ, ముఖ్యంగా తల్లిదండ్రుల సేవ, గోమాత సేవ, భగవంతుని సంతానానికి చేసే సేవ. అతి ఘోరమైన పాపమేది? స్త్రీని అవమానించడం, భ్రూణ హత్య, జీవహత్య, అహంకారంతో కూడిన కర్మలు. అత్యంత శ్రేష్ఠమైన సేవ ఏది? భగవంతుని నామస్మరణతో కూడిన నిష్కామ సేవ. అతి గొప్ప తీర్థమేది? గోమాత చరణాలు, తల్లిదండ్రుల చరణాలు. ఈ సత్యాలను హృదయంలో నాటుకుంటే మన జీవితం ధన్యమవుతుంది. చివరగా శ్రీకృష్ణుడు గీతలో ఇలా అన్నాడు: నన్ను శరణు వేడిన వారిని నేను ఎన్నటికీ విడిచిపెట్టను. భగవంతుని శరణులో ఉండండి, ఆయన నామాన్ని జపించండి, ఆయన సంతానానికి సేవ చేయండి. ఇదే జీవిత సారాంశం. ఈ ఆధ్యాత్మిక యాత్రలో మీరు నేర్చుకున్న సత్యాలను మీ జీవితంలో అనుసరించండి. మీ హృదయంలో భక్తిభావాన్ని నింపుకోండి. కామెంట్లో జై శ్రీ రాధేకృష్ణ అని రాయండి. రండి, ఈ సత్యాలను ఇతరులతో పంచుకుందాం. మరిన్ని పుణ్యకార్యాలలో పాల్గొందాం. జై శ్రీ రాధేకృష్ణ. ఈ కథనం మీకు ఆధ్యాత్మబలాన్ని, జ్ఞానాన్ని అందించి ఉంటుందని ఆశిస్తున్నాను. భగవంతుడు మీ అందరికీ సుఖశాంతులను, సమృద్ధిని ప్రసాదించుగాక. సారాంశం: అతి గొప్ప పుణ్యం తల్లిదండ్రుల సేవ, గోమాత సేవ, నిస్వార్థంగా భగవంతుని సంతానానికి చేసే సేవ. అతి ఘోరమైన పాపం స్త్రీని అవమానించడం, భ్రూణ హత్య, జీవహత్య, అహంకారంతో కూడిన కర్మలు. అత్యంత శ్రేష్ఠమైన సేవ భగవంతుని నామస్మరణతో కూడిన నిష్కామ సేవ. అతి గొప్ప తీర్థం గోమాత చరణాలు, తల్లిదండ్రుల చరణాలు. ఈ సత్యాలను జీవితంలో ఆచరించి భగవంతుని కృపకు పాత్రులు కండి. జై శ్రీ రాధేకృష్ణ.